ఏంటండి బాబాయ్, ఏంటండి?
పొగండి మాట్లాడరా.
ఓ చుట్టండి బాబాయ్య.
చుట్టాను అందరికీ తెలుసు.
ఆహా, ఓ ఈ చుట్ట పొగేటంటున్నారండి బాబాయ్య.
పొగండి అంటున్నావు.
సొల్లూరు బ్యాటరీ అండి.
ఏంట్రా బాబు సొల్లు బ్యాటరీ నీకు ఏ సంబంధం రా బాబు?
అంటే బాబాయ్య, సొల్లూరు బ్యాటరీకి నాకంటారు బాబాయ్య. సొల్లూరు బ్యాటరీ అంటే కట్టారు కానీ
90 రూపాయలు పడేరు
20 రూపాయలు మొక్కిస్తున్నారు అంటే బాబాయ్య. నా చుట్ట చూశాడు బాబాయ్య, సొల్లూరు బ్యాటరీ గొట్టం పెట్టారండి బాబాయ్.
ఆహా, బ్యాటరీ కన్నా ముందర పుట్టి
ఓ 15 రోజులు ముందర పుట్టారండి బాబాయ్.
15 రోజుల ముందర పుట్టి అందులో చుట్ట కలుస్తున్నావా?
ఏ దెబ్బెత్తవేంటి?
డబ్బేమేం కానీ చుట్ట తీసి అలా అలా పక్కన గమనం
చుట్ట తీసి అలా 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 పక్కన ఇలా ఇలా ఏ ముసలి అడ్డుపోతే నేనేం చేయను?
మరి ఏం చేస్తాం మరి?
ఏడా కొంచెం చుట్ట చూస్తానంటే బాగా తీయండి బాబు.
ప్రసాదం బేసుల్లో పడతారా?
అయ్యా హరి హరి నారాయణ, అయ్యా హరి నారాయణ, అయ్యా కరుణించు మమ్మేరా కమల జనులారా. అయ్యా వద్దు వద్దు. ఏంటి బాబాయ్, ఎంతకే కర్ర తోలుతున్నాను, నేను తోలుతున్నానండి బాబాయ్.
బాబు వచ్చినప్పుడు ఎలా వచ్చారు గోపన్న?
అలా వచ్చినప్పుడు కంగారుగా యారం మీద వచ్చేసానండి.
ఇదే దూరుతుంది కర్ర.
ఏ యారం మీద వస్తే కర్ర తోలుతుందండి.
అంతే మరి, ఎల్లులు కూడా అలా దూరితే వస్తారు కదా, సోకంట కదా.
ఇంక మనకు అదే కావాలి కదా, ఎలుగు వచ్చిన కానీ అదేనండి. అర్ధరాత్రి కూడా కేకడితే కారణాలు ఏంటండి బాబయ్య?
రాజు గారు చెప్తున్నారు సరిగ్గా అయింది.
ఒరే బాబు కాపాడ, అర్ధరాత్రి వేళ అవరాత్రి వేళ ఎందుకే కారణాలంటే అదిగే మన కనపడే సలాపుడు సంతలకి ఆ ఆడకూతురు వాళ్ళ సెల్లమ్మ ఆవిడ ప్రవేశం కాపాడ.
అయ్యా అయ్యా ఓహో, నిజమేనండి బాబాయ్. ఇలాగా ఇవాళ మా నాలుగు నుంచి ఎర్ర నుంచి ఇలాగా సవనాస్ నుంచి ఇలాగ ఇరవై నుంచి వచ్చానండి బాబాయ్.
నువ్వు వచ్చినప్పుడు ఇలా ఎర్ర నుంచి వచ్చావు, ముమ్మడారం నుంచి వచ్చావు, అమలాపురం నుంచి వచ్చావు అని అడిగితే ఆయన ఏదో చెప్తున్నారు సరిగ్గా.
ఏంటండి బాబయ్య?
ఒరే బాబు కాపాడ, నువ్వు సమ్రాట్కి ఎలా వచ్చేవు అని అడగట్లేదు కానీ అదిగదిగో మన కనపడే సలాపుడు సంతలకి
అయ్యా అయ్యా, ఆహా, ఓహో,
ఆ సెల్లమ్మ ఆయన ఏం చెప్తున్నాడు మేము?
ఓ ఇలా అమ్మమ్మగారు పోయారండి.
వాళ్ళమ్మగారు పోతే నీకేమొస్తుంది రోయ్?
ఓ ఇలా అమ్మమ్మగారు పోతే మరి గుమ్మడికాయ పులుసు చేసి పెడతారంట కదా.
ఎర్ర అది చేసేట్లేదా?
నాకు ఈ ఇంటి పేరు తెలియదు కానీ మీరు ఏమైనా గుమ్మడికాయ పులుసు చేసి పెట్టారండి, ఆనకాయ పులుసు చేసి పెట్టారు కానీ పొద్దున గుమ్మడికాయ పులుసు చేసి పెడతారు కానీ అని తెలుసా?
బాబు గోపన్న, నీకేమన్నా కొద్ది.
ఓహో, నీకు సౌడా
గోపన్న.
ఉస్సుస్సా ఇంకోటి వచ్చేస్తున్నాను ఉస్సుస్సా అంటే బాబు ఇలాగ ఈ చుంపోళ్ళగా అడిగితే నాకు ఏదో తెలుస్తుంది కానీ ఏదో నేను పెద్ద సౌటోడికి వెళ్ళి ఆయన పక్కన నువ్వో పక్కన చెప్పేస్తే నాకు ఏం తెలుస్తుందన్నా? ఏడు బాబయ్య, నా సౌడిగా చెప్పాలంటే చాలా పెద్ద కాదు ఉన్నదండి.
ఓ బాబు గోపన్న,
ఆయన చేసి పెట్టి శుభ్రంగా తినేసి కోడి కొత్త వేసుకుని బేగా బేగా రాజుగారి తోలకాడికి వచ్చేసాడు. మరి పొద్దున్నే లేచిపోతారు కదా మన ఆడప్పుడు అందరూ.
వచ్చేసావు.
మరి పొద్దున్నే లేచిపోయి
అదే వాకళ్ళు తిరుగుతున్నారు,
అదే ఈ వాకల్లో గట్టా తుడుచుకుంటా ఏంటి పెళ్లి కొడుకు ఇంకా బయటికి రావట్లేదని ఈ దేవికి దొడ్డేకి తిరిగేస్తున్నారు.
తిరిగేస్తున్నారు.
మరి నా కూడా నలుగురు ముగ్గురు మరి తోకపుట్టొస్తారు కదా, అదే మరి తోటగుట్ట వస్తారు కదా.
తోటగుడ్డ
ఆ రోజుల్లో నాకు తోటగుట్ట కూడా వచ్చారండి. అలా మీద పిచ్చి ఆ మధ్యలో అలాగే తిప్పింది మా వదిన గారు, నల్లందిరి గారు. ఆవిడ ఎరుగు అరుగు ఇరుగు అని వాళ్ళు ఎవరంటావేంటి, ఓ వాళ్ళు ఎవరంటావేంటి? ఆ రోజుల్లో నాకు ఇద్దరు తోటగుడ్డ వచ్చారు. తిరిగి తిన్నంగా ఒళ్ళు కూకుంటున్నది ఈవిడ ఎవరనుకుంటున్నా, మా పెద్ద అత్తగారు ఏట్రాల గారు పెద్ద ఆడబడి పెద్ద కూతురు కూతురు ఆవిడ పక్కన కూకున్నది.
ఆవిడి
అదిగో కుర్చీలో ఆవిడ ఎవరనుకుంటున్నా, మా చింతాత గారు చిన్న పిల్ల.
ఆవిడి
ఇద్దరు కలిసి మరి తోటగుడ్డ వచ్చారు. మరి తోటగుడ్డ వచ్చిన వాళ్ళు బాబా అత్తవారి ఇంటికి వెళ్ళాలి అలా ఇలాగని చెప్పాలి కదా.
మరి
మరి ఆడగుడ్డ డబ్బులు అందేని ఎవరి డబ్బులు పట్టుకున్నా వెళ్ళిపోయి చూడు ఎలా నవ్వు వేసుకుంటున్నాడు. మొత్తం మీద అలా నెల గడిచిపోయింది.
గడిచిపోయింది.
నెలల నుంచి కూడా కుర్రోడు అత్తారింటికాడ ఓ మన ఓడికి వేసి పెడుతున్నారు బాగా సున్నుండలో పోకుండా అరుసులును. మరి అప్పటి నుంచి వచ్చేస్తున్నాడు రంగు. మరి పెడతామంటే పెడతారు కానీ మరి డబ్బులు ధర్మం ఇస్తారు. మనోడు అట్టుకెళ్ళి 4 డబ్బులు అయిపోయి ఇంకో 400 చూసుకుని వద్దామని ఈ కుర్రోడు ఏటు కట్టే వాడు వచ్చేస్తున్నాడు.
అయిపోయింది. వాడు వచ్చేస్తున్నాడు.
ఈ ఏటు కట్టేమో నేను రాజుగారి దూలం వేపుకుంటున్నాను.
ఏదో దూరమే పోతున్నా.
నన్ను దూలకాడ చూసి అన్నాడు, ఒరే గోపన్న గోపన్న ఎప్పుడు చూసినా రాజుగారి దోళ్ళు రాజుగారి దోళ్ళు ఈ దూలకాడ ఏడుస్తావేంట్రా?
ఓహా ఓహా.
అదేంట్రా ఏదో పడిపోతే ఓ అని దొల్లిస్తున్నావేంటి?
అదంటే కార్తీక మాసం కదండి, కోళ్ళు ఇచ్చారు అక్కడ పెరుగుతున్నాడు ఏమన్నా చేస్తాడేమో.
వీడు ప్రదక్షిణాలు చేసి ఉన్నాడు. ఇప్పుడు 9 రోజులు పొడి చేస్తుంటే పొద్దున తీసేస్తానంట్రా అన్నాడు. అప్పుడు ప్రదక్షిణాలు చేస్తాడా?
ఈడు ఇంక పాది మొఖం కూడా కదందా.
ఉండినప్పటికి అత్తోరింటికి వెళ్తేని బోలు పప్పులాడతారా.
తెచ్చావా
పప్పలు తెచ్చేవా అన్నాడు. అప్పుడే 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అయింది పెళ్ళి, పప్పలు తెచ్చేవేంట్రా అని అంటాడు.
మరి?
నేను ఉండినప్పటికీ అత్తోరింటికి వెళ్తేని బూర్లు వేస్తారండి, గారెలు వేస్తారండి, చీరని ఆడతారు, పారని ఆడతారు, పాదాలు కాస్తారండి.
పిల్లలు కట్టుకెళ్ళాడు, వీడికే కావాలి. ఏంటి పాదాలంటారు కాపనా బెల్లమక్కలంటే ఓహో, మొన్న రాజమండ్రి వెళ్ళాం, నాటుసార సగం గురువు గారు 4 ప్యాకెట్లు తాగారు, నలుగురు 5 ప్యాకెట్లు బెక్కమన్నాను కదా.
అయ్యా బెల్లం పప్పలా అదే మొన్న వచ్చి వెళ్ళిపోయింది కదా. అయ్యా డబ్బులు అయ్యే పారేసుకున్నట్టున్నావేంట్రా?
జ్వరంగా చెప్తారు బాబు.
కాదురా సినిమా ఇక్కడ సంబరం చేస్తుంటే నాటు సారా కావాలా?
మరి ఏంటి
నాటు సారా తాగిన వాళ్ళు అలా అక్కడికి వెళ్ళి వస్తున్నారు.
మరి ఏంటి
అదేనా మొన్న వచ్చి వెళ్ళిపోయింది కదా పండగ.
ఏం పండగరా?
ఏం పండగ అంటావేంటి మరి? ఆడవాళ్ళు అందరూ పట్టు చీరలు కట్టేసుకుని మరి ఇద్దరు పళ్ళాలు వేసుకుని అలాంటి తాళాలకు వెళ్ళిపోయి అదిగో నేల్లో గౌరమ్మ పాలలో గౌరమ్మ. మరి పండగకి పీటల మీద ఎట్టేసుకుంటే పెద్దమ్మగారు ఇంత పొడుగు వచ్చినాయి కదండి.
అయ్యా నూడిల్సా?
నూడిల్స్ ఏంటైనా కడుపులో పేగులా. అయ్యా బెల్లం ఓ బెల్లం పప్పులు ఆడతారు, నీకు శుభ్రంగా తల అంటారు అబ్బాయి.
అయ్యా బెల్లం. ఓ బాబు కాపన్నా, నువ్వు తల అంటుకుని ఎన్నాళ్ళు అయిందిరా కాపన్నా?
నేను తలంటుకుని 3 సంవత్సరాల 15 రోజులు అయిందండి.
ఈ 15 రోజులు పోయే కంటుకోరా బాబు.
ఒరే ఒరే అత్తోరింటికి వెళ్తే ఎంత గౌరవం జరుగుతుందని నాకు తెలియదు అని మొన్న పోయి ఏంట్రో
చేసుకుంటారా?
అదే అత్తోరింటికి వెళ్తే ఎంత గౌరవం జరుగుతుందో తెలియదు అని మొన్న పోయిన సంక్రాంతికి కట్టారండి. మా రాజుగారు 2 పంచుల షాపులు, ఈ 2 పంచుల షాపులు పట్టుకుని డైరెక్ట్ అమలాపురం వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయి
అమలాపురం వెళ్ళిపోయి ఏంటంటే డీలర్ గారు డీలర్ గారు
టైలర్ గారు టైలర్ గారు.
అదే టైలర్ గారు టైలర్ గారు ఇప్పుడు కుర్రోళ్ళు మోల్డ్ అంతా ఏరండి, నా మోల్డ్ ఏరే కుట్టాలండి అన్న.
గోపన్న, వేరే మోడల్ కూడా ఉందేంట్రా?
ఓ భలే భలే మోడల్ అట్టించుకున్నాను తెలుసా.
ఓసారి నలుగురు కుర్రోళ్ళు నేర్చుకుంటారని చెప్పరా బాబు.
అయ్య బాబాయ్ పిలిచి వెళ్ళి కుర్రోళ్ళు అందరు నేర్చుకుంటారేమో నీకు చెప్పను బాబు.
ఏ బాబు గోపన్న, ఎవరన్నా నేర్చుకోరు కానీ ఒకసారి చెప్పరా.
చెప్పమంటారా? టైలర్ గారు టైలర్ గారు ఈ కాలేమో పొడబెట్టమయ్యా. అందుకే అంటుంది మా ఆవిడ సంబరాలకు వెళ్ళకండి, చింతన దెబ్బలాడేస్తున్నారు, మొత్తం చిక్కిపోతున్నారు అంట.
బరువు లేదా అంటలేదా? మరి ఆయన క్యాంటీన్ ఆయన కూకుని వేసుకున్నాడు ఆయన.
మరి ఈ కాలేమో పొడబెట్టమన్నానా, ఎప్పుడవుతుంది ఈ కాలు పొడబెట్టమన్నాను, ఈ కాలేమో హాఫెట్టించేసుకున్నాను, ఎప్పుడవుతుంది ఈ కాలు హాఫెట్టించుకున్నాను, ఈ చెయ్యేమో పులిహాన్ని ఎట్టించేసుకున్నాను, ఈ చెయ్యేమో హాఫెట్టించుకున్నాను.
అబ్బా
ఇంటికి వెళ్ళి తొడుక్కున్నారంటే మధ్యదారిలో ఏ ముసలమ్మన్నా లాగేసుకుంటారేమో, ఇంకా మిషన్ కాడే తొడిగేసుకున్నానండి. ఇంకొకటే ఒక్క గాలి ఎత్తలేదు.
గాలి.
టైలర్ గారు టైలర్ గారు కొద్ది గాలేసి మోలేదన్నా ఉంటే పెట్టవయ్యా అని. ఒరే నిద్రమోహమా, నేను మిషన్ వేసుకుని బొంబాయి వెళ్ళొచ్చిందిగా, బొంబాయి వెళ్ళొచ్చిన కాంచి మొళ్ళని నీకే కుట్టేసాను, ఇంకా నా దగ్గర ఏ మోల్డో లేదు, నీ దగ్గరే ఉంది భలే భలే మోల్డో.
బొమ్మ ఇల్లుడా?
నీ చుట్ట ఎర్రగా కాలేనప్పుడు వెనకాల నాలుగు ఎదరో నాలుగు చిల్లులెట్టేవంటే తూర్పు గలిగెలలాగేస్తుంది, పై గలిగెలలాగేస్తుంది.
గాలేస్తుందా?
ఓ మంచి తూలు,
అదే మంచి కూలింగ్ కూలింగ్.
అదే ఏదంటారు, అదే మంచి కూలింగ్. తిన్నగా ఇంటికి వచ్చేసి అమ్మమ్మ
అమ్మమ్మ మరి ఏమన్నా ఓయ్
నేను అమ్మమ్మ అన్నానా, అమ్మోయ్ మా అత్తవారింటికి వెళ్తాను పాలయ్యమ్మ అన్నాను.
అన్నా
మా అమ్మ చూసుకోండి అమ్మ సంతోషం అయిపోయి ఆనందం అయిపోయి పెద్ద ఊరు ముగ్గులకు పోయి ఏ దేంట్లో అంటారంటే అదే మనకి సంతకాడేరు కదా మీరు, ఊర్లు ముగ్గుళ్ళకు పోయింది.
అయ్యా ఊరు
మరి అదేమయ్యా బాబు అంటావేంటి, మరి మా అత్తగారు అమ్మాయే కదా.
మేనరకమా?
బాబా బాబా ఎలకలకి అత్తవారింటికి వెళ్తానంటున్నా, ఓ మరదళ్ళు ఉంటారు, ఓ బామ్మర్దులు ఉంటారు, బొమ్మలు ఏ సినిమాకైనా తీసుకెళ్ళమంటారు, నువ్వేం చేస్తావు బాబా అని మా అమ్మ 10 రూపాయలు ఇచ్చింది.
10 రూపాయలు ఇచ్చింది.
ఈ 10 రూపాయలు అట్టుకుని చిన్నగా సావుకారు గారు కొట్టుకాడికి వెళ్ళిపోయింది.
ఆయన రోయ్
మా ఊళ్ళో ఉండి వాడు మొన్నటిదాకా తోసులు అబ్బాయి గారని మొన్న వెళ్ళిపోయాడు ఆయన.
ఇప్పుడు ఉన్నారా
కరుణ వచ్చి కైలాసము.
బాబు గోపన్న? కరోనా వచ్చి మొన్నటిదాకా జనం చచ్చిపోయి పోలో పోలో మళ్ళీ ఏమన్నారు గోపన్న?
ఏంటి అన్న జనం చచ్చిపోయినావు నువ్వు పొలో పొలోమంటే ఏడు చేసావా? శివంట బార్స్కూర్ హాస్పిటల్లో ఈయనే కదా ఎట్టేది.
చచ్చిపోయిందే మళ్ళీ ముగ్గురు గండించాడు కదా అది.
వెళ్ళినప్పటికీ ఆయన దగ్గరికి వెళ్ళినప్పటికీ అక్కడే ఉన్న చిన్న గమ్మత్తు.
అదేంట్రోయ్?
ఇంతకే ఆయనకి సొమ్ముడు నాకు సొమ్ముడు, పావలా కొంకుడికాయలమ్మంటే ఆయన అంటున్నాడు కదా పేలా పండ్ల అంటున్నాడు. పేలా పండ్ల కదా బాబు రుబ్బుకుని కాయలు ఉంటే పోయా అని. ఒరే పావలా కొంకుడికాయలు రావురా అన్నాడు. ఎన్ని వస్తాయి ఎన్ని రావో నాకు తెలియదండి. మరి మా అమ్మ 10 రూపాయలు ఇచ్చింది, 10 రూపాయలు వంకుడికాయలు ఇచ్చేయండి అన్న.
ఏమన్నా
10 రూపాయలు కొంకుడికాయలు కొనేసుకుని పెద్ద మూట కట్టేసుకుని, అదే మూట కట్టేసుకుని మా అత్తోరింటికి వెళ్తుంటే అలా దొడ్డేపునున్న ముసలోళ్ళు కూడా ఈదిలోకి వచ్చేవలసిందే.
మూట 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 అదేరా బాబు
ఆ జరా బాబు అంటావేంటి, నేను బోల్డ్ అడవుడికి వెళ్తాను, ఓ డొంకలు బాదుకుంటూ వెళ్ళిపోతాను.
బోల్డ్ అడవాడంటే మీ అత్తోరింటికి ఎలా వెళ్తావు?
మా అత్తవారింటికి ఎలా వెళ్తున్నాను చెప్పమంటారా?
చెప్పే.
కొంకుడికాయల మూట ఇలా భుజం మీద వేసుకుని చూసుకోండి బాబయ్య, అదిగా మా అత్త వారిల్లాగే రామారే.
ఏ
దొంగ పోకడలందరూ చూడ ఎదకూకున్న నలుగురు పళ్ళు సప్పలించేస్తున్నారు.
చేస్తామని.
పెట్టేస్తామేమని ఎప్పుడైతే ఎలా పాడుకుంటా వెళ్ళిపోతున్నానో మా అత్తవారింటికాడ చూసుకో బోర్డు అడావుడి. ఏంటో అంటావేంటి? ఈ పక్కనేమో మా పెద్ద అత్తగారు కూకుంది, ఈ పక్కనేమో మా పిన్న అత్తగారు కూకుంది, వీళ్ళిద్దరు మా ఇంకా మా ఆవిడ కూకున్నదండి.
రెండు ఎవరు బాబు గోపన్న, వీళ్ళు ముగ్గురు కలిసి ఏమన్నా 300 ఆట ఆడుతున్నారంట్రా?
300 ఆట ఆడతలేదు, పేలు కుక్కుంటున్నారండి.
నేను మరి వాళ్ళకి అదే కదా మరి.
ఎప్పుడైతే పేలు కుక్కుంటున్నారో నన్ను చూసి మా పెద్ద అత్తగారేమో ఇలా సూరు పక్క వెళ్ళిపోయింది, మా పిన్న అత్తగారేమో ఇలా పేలు అంటున్నావేంటి?
అంటే ఊపి మీద వెళ్ళిపోయిందండి.
ఊపి మీద వెళ్ళిపోతే తాళంగా లేదంటే పీక్ కూడా ఊపి మీద వెళ్ళిపో కొత్త ఇంట్లో పడిపోద్ది అంతే.
అంతే మరి, మా మొక్కలేదు కదా ఇంకెవరు చేస్తారు.
ఉండినప్పటికీ అని ఉండినప్పటికీ మరి నేనంటే అల్లు అంటున్నావా? నేనంటే మరి మా పెద్ద అత్తగారికి మా పిన్న అత్తగారికి అల్లు తెలుసా?
నువ్వంటే వాళ్ళేంటి రోయ్?
మరి తొలికొండమ్మ అత్తరింటికి వెళ్ళానన్నా, వెళ్తా వెళ్తా ఓ రూపాయి ఎట్టి ఓ దారం పండు కొనుక్కుని జోబులు వేసుకున్నాను.
వెళ్ళారన్నా? వేసుకున్నావు.
మా అత్తరింటికి వెళ్ళిపోయి వాళ్ళకున్నది ఏదో కలగం చేసి పెట్టి శుభ్రంగా తినేసి ఇలాంటి ఈదరి మీద కూకుని మంచి చుట్ట చుట్టుకుని దమ్మె దమ్ము దమ్మె దమ్ము చుట్ట కాల్చుకుంటున్నాను. చుట్ట కాల్చుకుని సమయాన్ని మా మరదలు వచ్చి నా పక్కన కూకుంది.
ఏదో భావన కూకుంది. అదేంట్రా?
పుల్ల కూకుంటే కూకొని నన్ను ఏం చేస్తుంది అనుకున్నా, కూకున్నా కొంట కూకున్నట్టుందా బావా? అలా మీ పెద్ద అత్తగారి ఇంటికి వెళ్ళి కానీ వెళ్ళకో రెండు పిచ్చి కుక్కలు ఉన్నాయి బావా అన్నది.
అన్నది పిచ్చుకోకలు ఊరు మేయంగా పిచ్చుకోకలు ఏంటి రోయ్?
అయ్యే సంద్రాడితే గేటు కడిగే
అయ్యా బొచ్చుకోకలు
ఓ పోన్లే ఉంటే ఉన్నాయి, సంద్రాడితే గొలుసేసే కట్టేస్తారు, నన్నేం చేస్తుంది అనుకున్నాను. మళ్ళీ ఊరుకున్నా బావా ఇలా మీ చిన్నత్తగారి ఇంటికి వేసి కానీ వెళ్ళకు, రెండు చింత చెట్లు ఉన్నాయి, రెండు చింత చెట్ల మీద రెండు కొలువులు వేయాలి, ఎప్పుడు పేరు చూసుకుంటున్నాయి బావా.
అనుకున్నావు.
ఓరు బాబు ఇది ఎక్కడ సంతని చుట్టక్కడ ఆడేసి గబగబా వెళ్ళిపోయి పడున్నానండి. ఎప్పుడైతే పడున్నానో అటో ఇటో రేత్రిగా నాకు బయటికి రావాల్సిన పని వచ్చిందండి బాబు.
ఊరు బాబు గోపన్న, అటో ఇటో రేత్రి కాడ బయటికి రావాల్సిన పని వచ్చిందని అలా ఏడు చేస్తావారా?
మరి నాకు సందడితే రేసి ఎక్కడే
రేసి ఎక్కడ అన్న మాట సందకాటు చెప్తే ఇంట్లో అంటగారి చేత మంది నెట్టింది నేను.
చెప్తే ఏ నా రేసి ఎక్కడని చెప్తే మనిషిని తింటావా? మరి రూపాయి దారబండ ఎందుకు కొనుక్కున్నాను?
ఎందుకు కొనుక్కున్నా?
గబగబా జోబిలో దారబండ తీసేసి ఓ కొసట్టుకెళ్ళి మంచం కొడి కట్టేసాను, ఓ కొస మంచం కొడి కట్టేసాను, ఓ కొసేమో కాలు కట్టేసుకుని మెల్లింగా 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 వాపట్లోకి వచ్చినప్పటికి దారబండ పుట్టుకుంది
నువ్వు అలాగే వెళ్ళిపో, నేను అదే బాబు, నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో.
దరిద్రం పోయిందా? ఎప్పుడైతే దారబండి పుట్టుకుంది అయిపోయిందో నాకు అటు వెళ్ళాలో ఇటు వెళ్ళాలో పోయిన తెలుస్తలేదండి.
ఓ తెలుసులేదు.
మంచి యాసవకాలం ఏమో తలవకాలకి వేసుకుందో ఆకట్లో మా పెద్దత్తగారు తొంగ సాప. ఎప్పుడైతే మా పెద్దత్తగారు తొంగ సాప వేసుకుందో మా పెద్దత్తగారికి నాకు కాలు తగిలేసిందండి. ఓరు బాబు పిచ్చుకుక్క వచ్చేసుకుని కాలు ఎట్టేసుకున్నదండి.
మరి నువ్వు పోతేలాగా
ఎప్పుడైతే అదే లోకం బాధేసానో అప్పుడే నీళ్ళు వేసుకున్నదంటండి.
ఏం నీళ్ళు?
మా పిన్నత్తగారు నీళ్ళు వేసుకుని ఓ తల ఇరబోసేసుకుని తెల్లట చీర కట్టేసుకుని ఓ నల్లట కనకాంబరాలు ఎట్టేసుకుని,
నల్లటి కనకాంబరాలు ఎక్కడన్నా ఉంటాయేంట్రా?
అయ్యా ఈ మధ్యలో వచ్చినాయి కదా తొట్టికి అలాంటివి ఎట్టేసుకుని ఏంటి బాబో ఏంటి బాబో అని పరిగెట్టుకొచ్చేస్తుంది.
ప్లాస్టిక్ అది.
ఓరు బాబో చింత చెట్టు మీద కొలువు దయ్యం దిగి వచ్చేస్తుంది. మా పిన్నత్తగారు నాలుగు అందుకున్నానండి. అప్పటి నుంచి నేను అంటే వాళ్ళు తెలుసా,
నువ్వు అత్త మీ అత్త ఇంటికి వెళ్ళినప్పుడు
నేను ఇంట్లోకి వెళ్తే దొడ్డకి వెళ్ళిపోతారు, దొడ్డకి వెళ్తే ఇంట్లోకి వెళ్ళిపోతారు. అందులోకి మా ఆవిడికి నాలుగు డామోజీలండి.
మీ ఆవిడికి నాలుగు డామోజీలేంట్రోయ్?
మా ఆవిడికి నాలుగు డామోజీలు అన్న సంగతి ఇక్కడ కూకున్న వాళ్ళు ఎవరికీ తెలియదు.
మరి ఎలా ఎలా
పడతాను, ఇదిగో మా ఆవిడ, ఇదిగో మా తీసుకురాపోయేవా అంటున్నాను మళ్ళీ.
ఏదో మరి నలుగురు చూతురు, ఆ మామగారు కూడా చూతురు కదా, ఆవిడ వేరండి.
నలుగురు చూతురు కదా అలాగా. మా ఆవిడకంటే అండి కొద్దిగా ఎక్కండి, ఎక్కులో నత్తండి, నత్తిలో ఏడుపండి, ఈ కాలు కొద్దిగా చొప్పండి.
ఒకటి, రెండు, మూడు. బాబు కాకుండా మీ ఆవిడ బాగానే ఉన్నారు, బొమ్మలు పెట్టుకుంటున్నారు అలాగా.
మా ఆవిడ బొమ్మలాట ఆడుకుంటూ కుర్రలాగా వెళ్తుందా? మా ఆవిడ కానీ ఎలాగొచ్చిందంటే పలస పలసగా ఈ 25 మందిని తొక్కుంటూ వెళ్ళిపోద్ది.
అదేరా బాబు.
అదే మళ్ళీ అక్కడ వేస్తుందంటే అందులోకి ఇలాగ సంబరానికి వస్తాననుకో మా ఆవిడ అంటది, అండి అయ్యో
ఏమంటదో మరి తండ్రి కుర్రోడు మరి ఇంట్లో తీసుకెళ్ళి వాళ్ళు ఇచ్చి సున్నుండలు కూడా ఇవ్వాలి మరి అడిగి.
అండి ఎదురొస్తానండి అంటారు.
అయ్యో కొరగొట్టాను
అండి ఎదురొస్తానండి అంటారు. పోలే నీ ఆనందం కాదంటే ఎందుకు అవుతే ఎదురొచ్చేవే బాబు అంటారు. ఇక్కడ మా ఇల్లు అవుతే మా ఆవిడ ఎదురికి ఎక్కడికి వెళ్ళిపోద్ది?
ఇలా ఎక్కడికి వెళ్తుందేమో ఏమన్నా ఎక్కడికి కాకన్నా కదా.
పవన సొంతిని కాడికి వెళ్ళిపోద్ది.
ఏంటి
అక్కడికి వెళ్ళిపోయి ఉంటదన్నమాట.
ఏంటి కేకెత్తి వినపడతానే?
ఎప్పుడైతే కేకెత్తి తినపడతాను వచ్చే వచ్చే అర్థం. ఎప్పుడైతే మా ఆవిడ అక్కడ నరకించుకుందో ఇంకా చూసుకోండి బాబయ్య, నేను ఇంక ఇలా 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 పరిగెట్టేస్తున్నానండి.
బాబు కాపన్నా మీ ఆవిడ ఎదురైనారా కాదు, ఇలాగ ఎదుర్కొంగా రాలేవా?
ఆవిడ ఎదురే రమ్మన్నాను. కాదు, మా ఆవిడ సంగతి మీ ఇద్దరు తెలియ కొట్టుకుంటున్నారు రోయ్.
అది ఎలా బాబు?
మా ఆవిడ ఏం చేసిందో తెలుసా? అంబోజీపేట మిస్ అమ్మ హాస్పిటల్ మందులకి వెళ్ళింది.
ఓరు బాబు కాకుండా నిన్నే పెద్దోడేమో అంగళబడిలో జాయిన్ చేయను, చిన్నోడేమో ఉయ్యాలలేదు, మళ్ళీ మొదలు ఆడన్నావేంట్రా?
ఆ, ఆ, ఆ. అయ్యో, ఏ డబ్బులు ఏ పాడేసుకున్నట్టున్నారేట్రా?
ఏంట్రా ఇందాక నుంచి పాడేసి
మా ఆవిడ మందులకి వెళ్ళిందని చెప్పారు మీ తోటి.
మరి ఏమన్నాడు తాతయ్య గారు?
కాదే ఆమె మా ఆవిడ మందులకి వెళ్ళిందని చెప్పాను తోటి.
మీరేమో చూస్తున్నారు చెప్పు.
నిన్న కాదే, ఆ రోజుల్లోనే మందులు ఇచ్చుకుని రోడ్డు మీదకి వచ్చినప్పటికి ఆర్టీసీ బస్సులు అన్ని బంద్ అయిపోయి.
ఓ ఆ రోజుల్లోనా బంద్ అయిపోయి
ఇక్కడ కూకుంటే ఏమొస్తుంది? నడిచి వెళ్ళిపోతే 10 రూపాయలు కలిసి వస్తారు కదా. మా ఆయన గారికి పొద్దున్న గలాసు వాటర్ ప్యాకెట్ కైనా వస్తాయి. మా ఆవిడ నడకిచ్చుకున్నదండి. మనకు అమలాపురం ఎర్ర దాటాక చిన్నగా మడుపులో యూస్ హాస్పిటల్ ఉంది కదా,
హాస్పిటల్.
అక్కడికి వచ్చినప్పటికి బస్సు వచ్చేస్తుందంట. మా ఆవిడ వచ్చి నడక ఆర్టీసీ బస్సు వెళ్ళి బోర్లో పడిపోయిందండి.
అదే నువ్వైతే
అదే నేనైతే మమ్ముడారం తెల్లాల చెరువుమయంగానే పడతాను.
బాబు ఎప్పుడు కానీ ఎదుగుతాడు అలాగా బాబు.
మా ఆవిడ అనుకుంటుంది రాక రాక వచ్చేస్తున్నారు మా ఆయన గారు, సొమ్ముతో నీళ్ళు ఇస్తే సరిపోవని బింతోటి బింది బింతోటి బింది ఏ బింది నీళ్ళెట్టేసింది.
స్నానం చేయడం
స్నానం చేయనాక అది కాలు పడుకోనాక.
అయ్యి బాబు బాబు కాకుండా నువ్వంటే మీ ఆవిడ చాలా ప్రేమతో ఉందిరా.
ఎందుకే మా ఆవిడికి నా మీద ప్రేమ అనుకుంటున్నావా? వెనకాల ఊగుతుంది కదా ఓట మూట. అయ్యయ్యో, మా ఆయన గారు ఏదో పెద్ద మిఠాయి పొట్లం తెచ్చేస్తున్నారు, పాపం సంతకాడ కూకుంటే పొద్దున్న దాకా కూడా తరగదు అనుకుంటున్నది. ఎందుకే కొబ్బరికాయలు మూట అనుకోవట్లేదు, ముండా కూతురు మిఠాయి పొట్లం అనుకుంటున్నది. ఎప్పుడైతే ఓ మూడు పాలు అనుకుంటున్నానో ఈ మూట అట్టుకుని ఇంట్లో గొప్ప. ఎప్పుడైతే ఇంట్లోకి వెళ్ళిపోయినప్పటికి కర్యాలు మిరియాలు నూరేస్తుంది. ఏమే ఏమే ఒళ్ళంతా దొరకొచ్చి అనుకో తలంటించేవే.
బాబు ఒళ్ళంతా దురదొస్తే తలంటారా?
అదే కొత్త
అంతే.
తలంటుకోవాలి అన్నాను. ఇరిగిపోని మొక్కలు పెట్టట్టుకుని చోపట్లో పాడేసింది.
ఏదో సలవ కలిగేసిందేమో.
పోనీ ఏదో తలవ కలిగేసింది ఏమో అనుకున్నా. తనకాయలు పొత్రం ఎక్కడ ఎట్టింది, కొబ్బరికాయలు మూట ఎక్కడ ఎట్టింది. ఇంకా చూసుకోండి బాబాయ్ గారు, కాయ ఎడుతుంది పడుతుంది, కాయ ఎడుతుంది పడుతుంది. అందులో గింజ చిరిపోకుండా డప్పు కొట్టి భవానీ బుర్రకాయలు ఈ తలకాయలు ఈ గోపురం విడిపోయిందండి.
అప్పటి నుంచి మరి ఏం చేయాలి?
అప్పటి నుంచి వినపడదండి. ఫోన్ చేయాలండి, కరెంట్ ఫోన్ చేయండి.
కరెంట్ ఫోన్ చేయమంటావా?
రోజు ఈ సమరా గొడవ కట్టా ఉంటుంది. ఇంకొకసారి కైలాసము. ఇప్పుడు కుర్రోళ్ళు అన్ని సెల్ ఫోన్లండి, జోబులో ఉండి టీ అంటేనే కానీ ఎవరికి తెలియదు.
ఏమన్నా 50 టీలు ఏమన్నా?
సందకాన్ని తాగుతున్నా కుక్కలు కొడక 50 టీలు కావాలి నీకు. 10 కప్పులు టీ తాగావు, 6 కప్పులు పాలు తాగావు, మళ్ళీ 2 యాపిల్స్ కాయలు తిన్నావు, ఇంకా నీకు 50 టీలు కావాలి. పొద్దున కానీ హోటల్ పెట్టుకుంటావా ఈ రోడ్డు మీద? అందరికీ బాగా తెలుసు కదా నేను కర్ర ఫోన్ పెట్టుకున్నానండి.
బాబు కాపన్నా నీ నెంబర్ ఎంతరా?
మా నెంబర్ 3 నావాలండి. మా నెంబర్ అంటే 3 నావాలండి. 2 ఇటు 1 రెడ్. దేనికి చేసి వచ్చేస్తుంది.
కలిపి కలిపి నాకు నీ చూస్తున్నాడు అలాగ మరి నీ ఇప్పుడు బాబు కాపన్నా పాటలు లేవా?
కలిపేయమంటారా? కంగారు పడతాను, ఫోన్ రింగ్ అవ్వద్దా? ఓహో, అందమైన దాన చందమామలాంటి దాన, గదిలో కొత్తే బేగారా. ఫోన్ రింగ్ కాకుండా కట్టేసుకుంటావేంట్రా? ఓహో, అడిగారండి బాబాయ్య, ఆ చెల్లమ్మ ఎవరోనండి, ఆవిడ తోడు తోలుకొచ్చిందండి బాబాయ్య.
ఓయ్. ఆ.
వెళ్ళి వచ్చేస్తానండి, చూసి వచ్చేస్తానండి.
ఆ.
హలో హలో, ఫోన్ కట్టేస్తున్నాను.
హలో పోదురేట్రా
ఓలమ్మో, ఏది చెల్లమ్మ నిద్ర వస్తుందేమో.
పడుకున్నదేమో.
ఓలమ్మో,
నిజంగా పడుకుందేమో, లేకొట్టండి వెళ్ళి వస్తుంది.
గొర్రెలు చెల్లమ్మ.
పడుకుంది ముందే.
మళ్ళీ రికార్డ్ చెల్లి.
చెల్లమ్మ.